హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే అమెజాన్ నుంచి ఇగోండి ఇప్పుడే వచ్చింది. ఇంక ఇగోండి కట్ చేసాను. cooker set తీసుకున్నాను. అయితే నేను ఎక్స్చేంజ్లో తీసుకున్నానండి. పాత కుక్కర్ ఇచ్చేసి కొత్త తీసుకున్నాను, స్టెయిన్లెస్ స్టీల్ అని. ఎలా వచ్చాయో చూద్దాం. పిజియన్ కంపెనీ తీసుకున్నానండి. వారంటీ కార్డు ముందు మనకి ఏదైనా కొత్త వస్తువు వస్తే భలే హుషారుగా ఉంటాం కదండి. ఇగోండి ఫైవ్ త్రీ సెట్ అండి. ఇగోండి టూ త్రీ. ఒకసారి చూసేద్దాం ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అయితే డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను, నాకు ఎంత పడ్డది ఏంటి అనేది. నాది త్రీ లీటర్స్ కుక్కర్ ఇచ్చారండి. అది స్టెయిన్లెస్ స్టీల్ కాదు, ఎక్స్చేంజ్లో ఆల్రెడీ తీసుకున్నారు. బయటైనా మరి అంతేను, బయట తిరిగిన బదులు ఇది బెటర్ కదండి, మన ఇంటికి వచ్చే తీసుకుంటారు ఎక్స్చేంజ్, హాయిగా ఉంటుందని నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకు ఇది టూ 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 త్రీ అయితే ఫైవ్ హండ్రెడ్ తగ్గింది, బాగా వచ్చిందండి. బయట మనం ఎంత కాస్ట్ పెట్టి కొంటుంటాం కదా, దానికంటే ఇది నాకు అమెజాన్లోనే చాలా బాగా నచ్చింది. ప్రతి దానికి సెపరేట్ సెపరేట్ లిడ్ ఇవి ఇచ్చాడు, బెల్ట్లు కూడా బాగుంది. ఎన్ని ఉన్నా ఎన్వీకి ఒకటని అలా వేరువేరుగా వాడుతుంటాం కదండి మనం ఆడవాళ్ళం, దేనికి దానికే ఉంటూ ఉండాలి. అందుకని ఆల్రెడీ నా దగ్గర ఉంది, కానీ దేవుళ్ళు కానీ అట్టే వేరే పెట్టేసుకుంటాం కదా, దేవుడికి పెట్టేటప్పుడు మరి అన్వికి వాడం కదండి. అందుకని ఇదైతే చాలా బాగుంది. ఈ సైజ్ చూసారు ఎలా ఉందో, వాటి టైప్లో భలే ఉంది. సరే చూద్దాం, బుజ్జిది బాగుంది కదండి. ఇప్పుడు అన్నీ స్టెయిన్లెస్ స్టీల్కి మారిపోమంటున్నారు కనుక ఏ కుక్కర్లు ఉన్నా వాడకూడదు, సామాన్లు మోస్ట్లీ అందరూ సామాన్లు కూడా సిల్వర్ వాడకూడదు అంటున్నారు కదండి, అల్యూమినియం. అందుకని ఇప్పుడు ఫైవ్ లీటర్స్ కూడా భలే వచ్చింది, బాగుందండి.
ఓకే, టూ లీటర్స్ ఇది బాగున్నాయండి. నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ ఆఫర్ టైంలో తీసుకుంటే మనకి ఏమైనా సేవింగ్, రూపాయి తగ్గినా మనకు తగ్గినట్టే కదండి, మనకు సేవ్ అవుతుంది అని మన ఫీలింగ్. ఇలాంటప్పుడు తీసుకున్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది. చాలా బాగున్నాయి పిజియన్ కంపెనీ. నేను ఇంతకు ముందు వాడేదైతే బటర్ఫ్లై అది, ఇది చాలా బాగున్నాయి. ఈ మూడు తీసుకున్నానండి. తక్కువ రేట్లో సింపుల్గా మన బడ్జెట్లో వచ్చాయి. ఏమంటారు? సారీ అండి, నేను రేట్ చెప్తానన్నాను కదా, నేను exchange లో తీసుకున్నాను. సిల్వర్ cooker ఇచ్చానండి, త్రీ లీటర్స్ సిల్వర్ cooker. అది నాకు ఎంత తీసుకున్నారంటే ఫైవ్ ట్వంటీకి తీసుకున్నారు నా దగ్గర. తీసుకుని నాకు ఇవి నేను బుక్ చేసుకున్నాను. వీటి అసలు కాస్ట్ ఎంత అంటే రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. అయితే నాకు ఫైవ్ ట్వంటీ లెస్ చేసేసరికి సెవెంటీన్ సెవెంటీన్ హండ్రెడ్కి వచ్చిందండి. సెవెంటీన్ హండ్రెడ్కి stainless steel three cooker set బాగుంది కదండి. అందరికీ ఇప్పుడు కుక్వేర్ మనకి స్టెయిన్లెస్ స్టీల్ వాడాలి అంటున్నారు కనుక అందుకని తీసుకున్నాను. ఎలా ఉన్నాయంటారు? నచ్చిందా మీకు? నచ్చితే ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఛానల్ sujee diariesని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.